Hello everyone, welcome to D V Entertainment. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన బ్లాక్ బస్టర్ సినిమా అల్లూరి సీతారామరాజు. ఈ సినిమా రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల గ్రాస్ సాధించి ఇండస్ట్రీ హిట్ను నెలకొల్పిన సినిమా. ఈ సినిమా అనేక రికార్డులను నెలకొల్పింది ఆంధ్రప్రదేశ్ అంతటా ఆ రోజుల్లో. అందులోని ఒక చిన్న రికార్డును చూద్దామండి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులోనే హైదరాబాద్ సంగం థియేటర్లో విడుదలైన అల్లూరి సీతారామరాజు వంద రోజులకు గాను మూడు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయల గ్రాస్ సాధించి అంతకుముందు ఉన్న సిటీ రికార్డు దసరా బుల్లోడును అధిగమించిందండి అల్లూరి సీతారామరాజు. సో ఇది సీతారామరాజు యొక్క అరుదైన రికార్డు, కృష్ణ గారి యొక్క సూపర్బ్ రికార్డు. ఇక్కడే కాదండి, విశాఖపట్నం, విజయవాడ ఇలాంటి నగరాలలో కూడా అల్లూరి సీతారామరాజు సినిమా సిటీ రికార్డులను నెలకొల్పింది. అది ఆ సినిమా యొక్క గొప్పతనం. ఈ సినిమాలోని ప్రతి పాట కూడా ప్రేక్షకులను ఆ రోజుల్లో మైమరిపింపజేసింది. తెలుగు వీర లేవరా దీక్షభూని సాగరా అనే పాటకు థియేటర్లు మారుమోగేవి ఆ రోజుల్లో. సో ఇవండి అల్లూరి సీతారామరాజు యొక్క అరుదైన record. Thank you. Subscribe, like and share. Don't forget to subscribe.